తనతో ఉన్న 140 మంది ఎమ్మెల్యేలతో బీజేపీలోకి జంప్ జలానీగా మారడానికి సిద్ధంగా ఉన్నారు. కర్ణాటకలో కూడా కాషాయ జెండా ఎగరడానికి అన్ని రకాల పరిస్థితులు కనిపిస్తున్నాయంటూ కూడా చెప్తున్నారు. దీనికి సంబంధించి సిద్ధరామయ్యతో ఉన్న ఎమ్మెల్యేలు చాలా క్లియర్ కట్ గా ఉన్నారు. సిద్ధరామయ్యను గనక ఒకవేళ ముఖ్యమంత్రి స్థానం నుంచి తప్పిస్తే ఆ స్థానాన్ని డీకే శివకుమార్కి ఇవ్వాలని చూస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ సహించేది లేదు. మేమంతా ఆయనతో కలిసి బీజేపీలోకి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నట్టు కూడా తెలుస్తోంది. దీంతో పాలన పడకెక్కింది. ఇటు డీకే శివకుమార్ వర్సెస్ Siddaramaiah అంటూ ఇద్దరి మధ్య ఎవరు ముఖ్యమంత్రి అవ్వాలని breakfast meeting, lunch meeting, dinner meeting, breakfast meeting అని వీళ్ళుంటే, వీళ్లకు మద్దతుగా ఉన్న ఎమ్మెల్యేలంతా ఎవరు ముఖ్యమంత్రి అయితే మనం ఏ పదవిని అడగొచ్చు, ఏ పదవిలో కూర్చోవచ్చు, ఏ విధంగా సంపాదించుకోవచ్చు, ఏ స్థానాన్ని ఆక్రమించుకోవచ్చు అని మల్లగుల్లాలు పడుతున్న టైంలో అక్కడ పరిపాలనను మొత్తం కూడా అటకెక్కించారు అంటూ ఇప్పటికే బీజేపీ చాలా ఎత్తున దీని గురించి విమర్శలు చేస్తోంది.